చాలా ఆధునికమైనటువంటి వస్తువులన్నిటినీ కూడా కనుగొంటూ ఉన్నారు. చాలా వస్తువుల్ని తయారు చేస్తూ ఉన్నారు. ఎక్కడెక్కడో ఎవరెవరో కూర్చొని చాలా కష్టపడి చాలామంది మహానుభావులు ఏవేవో రక రకరకాల వస్తువుల్ని కనిపెడుతూ ఉన్నారు. ఆ వస్తువుల్ని అందరూ కూడా తెచ్చుకొని చక్కగా ఉపయోగించుకుంటూ ఉన్నారు. వెనకటి కాలంలో వంద మంది ఎన్నో ఏళ్ల పాటు చేసినటువంటి పనులని ఇప్పటి కాలంలో కేవలం కొన్ని నిమిషాల్లోనే పూర్తి చేసేంత ఆ ఆధునికమైనటువంటి ఆ పరికరాలని కనుగొంటూ ఉన్నారు. అదంతా కూడా నిజమే, వాస్తవమే, అందులో ఏమాత్రం సందేహం లేదు. కానీ ఇక్కడ మనం తెలుసుకోవాల్సినటువంటి ఒక విషయం ఏమిటి అని అంటే, ఈ లోకంలో ఎన్నో రకరకాల ఆధునికమైనటువంటి సౌకర్యాలు పెరిగినా కూడా దుఃఖం అనేది ఏమాత్రం తగ్గలేదు. ప్రపంచంలో మనిషికి ఉన్నటువంటి కష్టాలు ఏమాత్రం తగ్గలేదు, కష్టాలు అలాగే ఉన్నాయి. కష్టపడే వాళ్ళు కష్టాలు పడుతూనే ఉన్నారు. ఆ కష్ట సుఖాలు అనేవి మాత్రం ఏమీ మారలేదు ప్రపంచంలో. పైగా వెనకటి కాలంలో మనం ఎప్పుడు కూడా చూడనటువంటి కష్టాలను ఇప్పటి కాలంలో చూడాల్సి వస్తుంది. ఇటువంటి కష్టాల గురించి ఎప్పుడూ మనం వినలేదు. వెనకటి కాలంలో ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళ వాళ్ళు ఇలాంటి కష్టాలను ఎప్పుడూ అనుభవించలే. కానీ అలాంటి కొత్త కొత్త కష్టాలన్నింటినీ కూడా ఈ సౌకర్యవంతమైనటువంటి ప్రపంచంలోనూ ఎంతోమంది అనుభవిస్తూనే ఉన్నారు. అంటే వెనకటి కాలంలో కూడా కష్టాలను అనుభవించినటువంటి వాళ్ళు ఉన్నారు, సుఖంగా ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఇప్పటి కాలంలోనూ కష్టాలను అనుభవిస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు, సుఖంగా ఉండేటటువంటి వాళ్ళు ఉన్నారు. అంటే ఏమిటి, వెనకటి కాలంలో ఏ విధమైనటువంటి సౌకర్యాలు లేకపో లేనప్పటి కాలంలోనూ చాలా సుఖంగా ఉన్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇప్పటి కాలంలో అనేక విధమైనటువంటి సౌకర్యాలు వచ్చినా కూడా ఇన్ని సౌకర్యాల మధ్యలోనూ కష్టాలను అనుభవిస్తున్నటువంటి వాళ్ళు చాలామంది ఉండనే ఉన్నారు. చుట్టూరా సౌకర్యాలు ఉన్నాయి, ఎన్నో సౌకర్యాలు ఉన్నాయి, కానీ అన్ని సౌకర్యాల మధ్యలో కూడా మళ్ళీ కష్టాలను అనుభవిస్తున్నటువంటి వాళ్ళు ఇప్పటికీ ఉండనే ఉన్నారు. అది లోకంలో ఉండేటటువంటి వాళ్ళని అడిగితే తెలుస్తుంది, అందరికీ తెలుస్తుంది, చాలామందికి అనుభవంలో ఉన్నటువంటి విషయం. అంటే లోకంలో ఏమవుతుంటుందంటే ఒకడు ఇంకోటిని చూసి అనుకుంటూ ఉంటాడు, నాకంటే వాడు హాయిగా సుఖంగా ఉన్నాడు, నేనే అందరికంటే ఎక్కువ కష్టపడుతున్నాను అని వీడు అనుకుంటూ ఉంటాడు. వాడు వీడిని చూసి ఇలాగే అనుకుంటూ ఉంటాడు, వాడు చాలా హాయిగా ఉన్నాడు, నేను చాలా సుఖంగా ఉన్నాను అని అనుకుంటూ ఉంటాడు. ఒక సామాన్యుడైనటువంటి వాడు ఒక మహారాజుని చూసి అనుకుంటూ ఉంటాడు, వాడికేంటండి వాడు హాయిగా మహారాజు చాలా హాయిగా ఉన్నాడు అది ఇది అని వీడు వాడిని చూసి అనుకుంటూ ఉంటాడు. ఆ మహారాజు ఏమనుకుంటూ ఉంటాడు, సామాన్యుడిని చూసి వాడు అనుకుంటూ ఉంటాడు, నేను మహారాజుని, నా నెత్తి మీద ఇన్ని బాధ్యతలు ఉన్నాయి, వీడైతే సామాన్యుడు హాయిగా ఉన్నాడు, పెద్ద బాధ్యతలు ఏం ఎక్కువ లేవు, నాకంటే హాయిగా వాడున్నాడు అని వీడు అనుకుంటూ ఉంటాడు. అంటే ఇది ఎలాగా అనంటే ఒక రకంగా అందరికీ కూడా ఏదో విధమైనటువంటి కష్టాలు ఉండనే ఉన్నాయి. కష్టాలు ఉన్నాయి, సుఖాలు ఉన్నాయి, రెండూ ఉన్నాయి.
అంటే ఎలాగా అంటే, అయితే తేడా ఏమిటి అనంటే, ఒక సామాన్యుడైనటువంటి వాణ్ణి ఒక ఇనప గొలుసుతో బంధిస్తే ఎలా ఉంటుందో అలాగా, ఒక పెద్ద స్థానంలో ఒక మహారాజు స్థానంలో ఉన్నటువంటి వాడు ఎలాగానంటే ఒక బంగారు గొలుసుతో బంధిస్తే ఎలా ఉంటుందో అలాగా. అంటే పెద్ద స్థానంలో ఉన్నటువంటి వాడిని ఒక బంగారపు గొలుసుతో బంధించినట్టు, సామాన్యుడిగా ఉన్నటువంటి వాడిని ఒక ఇనప గొలుసుతో బంధించినట్టు. కానీ ఇద్దరికీ బంధనం అనేది ఉండనే ఉంది. బంధం అనేది వాడికి ఉంది, వీడికి ఉంది. కానీ వీడేం చేస్తున్నాడు అనంటే, నన్ను ఇనప గొలుసుతో బంధించారు, వాడినైతే బంగారు గొలుసుతో బంధించారు, కాబట్టి నాకంటే వాడు సుఖంగా ఉన్నాడు అని వీడు అనుకుంటున్నాడు. కానీ వాస్తవంగా అయితే అలా లేదు. ఇద్దరికీ బంధం అనేది ఉండనే ఉంది. బంధనం అనేది ఇద్దరికీ ఉండనే ఉంది. ఇక్కడ బంగారు గొలుసు ఉంది, అక్కడ ఇనప గొలుసు ఉంది, అంతే తేడా తప్ప బంగారు గొలుసైనా ఇనప గొలుసైనా బంధం బంధమే. బంధనం అనేది బంధనమే, దుఃఖం అనేది దుఃఖమే. అందులో ఏ విధమైనటువంటి తేడా లేదు. కాబట్టి ఈ లోకంలో సుఖము ఉంది, దుఃఖము ఉంది. కాబట్టి ధర్మానికి ఫలం సుఖం, అధర్మానికి ఫలం